ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు ఈ హస్తానికి ఉన్నటువంటి ఈ వేళ్ల యొక్క ప్రభావతత్వాన్ని తెలుసుకున్నాం. అన్నిటికన్నా విశేషకరమైన మరొక విషయం, ఈ హస్తానికి అందాన్ని ఇచ్చేదేంటి, ఈ చేతులకి వేళ్లకి అందాన్ని ఇచ్చేది ఏంటండి? గోళ్ళు కదా. అసలు ఈ గోళ్ళలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ గోళ్ళ నుంచి ఏ విధంగా మనం అదృష్టాదృష్టాలని పరిశీలన చేయవచ్చు అనేటువంటి విషయాన్ని ఈరోజు చెప్పుకుంటున్నాం. చేతి వేళ్లకున్న గోళ్లకు సాముద్రిక శాస్త్రంలో ఒక విశిష్టవంతమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. గోళ్ళు చూసి వీడు ఇంత గొప్పవాడు అవుతాడని చెప్పేవాళ్ళు ఉన్నారు. గోళ్ళు హృదయం యొక్క భాగాలే. ఈ గోళ్ళు హృదయానికి అవినాభావ సంబంధం ఉంది. వాయుమండలంలో ఉన్నటువంటి విద్యుత్తు గోళ్ల రూపంలో ప్రకటితమవుతాయి. అందుకే గోటికి విద్యుత్తు ఉంది. ఎవరైనా గోళ్ళతో ఇట్లా గీరితే అబ్బా ఏంట్రా అంత చెడు గీరి అని నొప్పి పుడుతుంది అంటారు. విద్యుత్తు ప్రవహిస్తుందండి గోళ్ళల్లో. కొంతమంది ఊరికే ఇట్లా అంటేనే అబ్బా అంటారు. ఎందుకనంటే ఆ గోట్లో విద్యుత్ ప్రవహిస్తోంది. ఇవి విద్యుత్ శక్తి జీవన శక్తి ప్రవాహకాలు. విద్యుత్ శక్తి జీవన శక్తి ప్రవాహకాలు గోళ్ళు అనేటువంటి తమాషాగా తీయటానికి లే. కాబట్టి వీటికి అంతం లేదు. గోళ్ళకి అంతం లేదండి. తీసేస్తుంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి. ప్రతి బుధవారం గోళ్ళు తీసుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. మిగతా రోజుల్లో గోళ్ళు తీసుకోకూడదు, దరిద్రం. బుధవారం నాడు గోళ్ళు తీసుకుంటే మంచిది. పనీమెళ ఆదివారం నాడు తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. బుధవారం నాడే తీసుకోవాలి. రోషం కూడా ఎక్కువగానే ఉంటుంది గోళ్ళు బాగా పెరిగే వాళ్ళకి. కాబట్టి ఎన్నిసార్లు తీసేసినా అంత వేగంగా అంతం లేకుండా చనిపోయేంత వరకు పెరిగేటువంటిది ఏదయ్యా అంటే గోళ్ళు ఒకటే మానవ శరీరంలో. అందుకే గోటికి అంత విలువ ఇచ్చారు. హస్త సాముద్రికంలో గోటిని చూసి కూడా మీ యొక్క భవిష్యత్తు నిర్ణయం చేయవచ్చు. చేతిలో సమాప్తమయ్యే జ్ఞానతంత్రులన్నీ సాధారణంగా వేళ్లలో, ముఖ్యంగా గోళ్లలో కూడా చేతి చివరి భాగాన్ని అంటిపెట్టుకుంటాయి. కాబట్టి ఒక వర్గంలో నూట ఎనిమిది దగ్గర నుంచి నాలుగు వందల వరకు ఉంటాయి అదృష్టాదృష్టాలు చెప్పడానికి అని చెప్పేసి చెప్తారు.
చికిత్సా శాస్త్రంలో కూడా డాక్టర్లు గోళ్ళను చూసి నీకు ఈ రోగం వచ్చిందాయా అంటారు. ఏది నీ గోళ్ళు చూపించు అంటారు. గోళ్ళు చూడగానే ఇట్లా చూస్తారు, అబ్బే బ్లడ్ తగ్గిందాయా, నీకు నీరసంగా ఉంది కదా, నిద్ర పట్టట్లేదు కదా అంటారు. అవునండి అనగానే సరే అని హెప్టోగ్లోబిన్ వాడు అని చెప్పేసి టానిక్ రాసిస్తారు. గోళ్ళు బలంగా ఉండాలి ప్రతి వాళ్ళకి, కాల్షియం డిఫిషియన్సీ రాకూడదు. అందుకే చిన్నపిల్లల దగ్గర నుంచి చిన్న చిన్న మాత్రలు అమ్ముతుంటారు కాల్షియం. ఆ కాల్షియం నోట్లో పెట్టుకోవాలి బుగ్గన, అవే చాక్లెట్గా ఇస్తే మంచిది కొన్నాళ్ళ పాటు పిల్లలకి. కాల్షియం బాగా పెరిగితే గోళ్ళు బాగుంటాయి, గోళ్ళు అందంగా తయారు కావాలి, గోళ్ళు కలర్ఫుల్గా ఉండాలి. గులాబీ రంగు కలర్లో ఉంటే వాడు చాలా అదృష్టవంతుడు. తెల్లగా ఉందనుకో పాలిపోయినట్టు దురదృష్టం వచ్చినట్టు లెక్క. పచ్చగా ఉంటే కామెర్ల వ్యాధి వస్తున్నట్టు లెక్క. గోళ్ళు చూసి చెప్పచ్చు రోగం. పచ్చబడ్డాయి గోళ్ళు అంటే వీడి కామెర్ల వ్యాధి వచ్చింది అమ్మో అని చెప్పేసి వెంటనే దానిమ్మకాయ రసం, దానిమ్మ జ్యూస్ ఇవ్వాలి, కొబ్బరి బోండం నీళ్ళు ఇవ్వాలి, లైఫ్ ఫిఫ్టీ టూ క్యాప్సిల్స్ ఇవ్వాలి. ఇట్లా వరుసను డాక్టర్ రాసిస్తాడు. బాగా గ్లూకోజ్ వేసుకొని కొబ్బరి నీళ్ళు తాగాయా బాబు అని చెప్తారు. జాండీస్ లక్షణం అనమాట, గోళ్ళు చూసి చెప్తారు. లివర్ ట్రబుల్ వస్తుందన్నమాట తెల్లగా కనుక గోళ్ళు ఉండి పచ్చగా ఉంటే, పచ్చ పసుపు రంగులో గోళ్ళు కనుక ఉంటే. ఇవన్నీ డాక్టర్ల పరిశీలనలో మనకు వ్యక్తమైనవి. గోళ్ళు చూసి చెప్పేటువంటి విధి విధానం. హస్తరేఖా విశారదులు కూడా జాతకుని యొక్క భవిష్యత్తును గూర్చి చెప్పేటప్పుడు ముంజేయిని, వేళ్లని, అరచేయిని పరీక్షించినట్లే గోళ్ళు కూడా పరీక్షించి చెప్తారు. వాటి ఆకారాలు, ప్రకారాలు, సౌష్ఠవాలు, రంగులు, చిహ్నాలను బట్టి కూడా జాతకపు సింహభాగాన్ని మనం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అంటే వీటి ఆధారంగా జాతకుని యొక్క చరిత్ర చెప్పవచ్చు. గోటి ఆకృతిలో జాతకుని యొక్క చరిత్ర చెప్పచ్చు. భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, ఆరోగ్యం, రోగాలు మొదలైన అన్నీ కూడా చెప్పడానికి మానవ జీవితంలో హస్త సాముద్రికంలో గోళ్లకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని గోళ్ల విషయంలో కూడా జాగ్రత్త పడండి. ప్రతి నెల ఒకసారి చేతికి గోరింటాకు పెట్టుకోండి. గోరింటాకు కనుక పెట్టుకున్నట్టయితే గోళ్ళు పాడుగావు. గోరింటాకు కనుక చేతికి పెట్టుకుంటే తప్పనిసరిగా గృహయోగాలు కూడా సిద్ధిస్తాయి. పెళ్లి కానటువంటి కన్యలకు వివాహం కావడానికి కూడా గోరింటాకు సహకరిస్తుంది. రజస్వల కాని అమ్మాయిని పిలిచి పెళ్లి కావాల్సిన మగవాడు ఆ అమ్మాయి చేతికి గోరింటాకు పెట్టి నమస్కారం చేస్తే చాలు, గౌరీదేవి అనుగ్రహాన్నిచ్చి వెంటనే వివాహానికి కావలసిన విధి విధానాన్ని ఇస్తుంది. అందుకే పెళ్లి కుదిరిన తర్వాత పెళ్లి కూతురికి చక్కగా గోరింటాకు పెడతారు. ఆ గోరింటాకు వెనకాల దాగిన పరమార్థం అన్యోన్య దాంపత్యము, ఆరోగ్యము, అభీష్ట సిద్ధి. కాబట్టి మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో గోరింటాకుకున్న ప్రాధాన్యతను గుర్తెరగండి. అలాగే హస్త సాముద్రిక రీత్యా కూడాను, మీ గోళ్లల్లో దాగిన పరమార్థ రీత్యా కూడా గోరింటాకుకు విలువ ఎక్కువ ఉంది. కేవలం కోన్సుతో పెట్టుకోవడం కాదు, గోరింటాకు కోసి రుబ్బి కొద్దిగా దాంట్లో మజ్జిగ చుక్క వేసి లేకపోతే చింతపండు వేసి రుబ్బి గోరింటాకు పెట్టుకుంటే బాగా చెయ్యి పండితే మంచి భర్త వస్తాడు అని శాస్త్రం కూడా ఉంది కదా మరి. అందుకే మన భారతీయ సంస్కృతిలో అట్ల తద్ది ఇలాంటి పండగల్లో కూడా గోరింటాకు పెట్టుకునేటువంటి సాంప్రదాయం ఉంది. కాబట్టి గోళ్ళు బాగా ఉన్నప్పుడు అన్నీ బాగున్నట్టే లెక్క. మీ గోళ్ళు ఆరోగ్యంగా చూసుకోండి, మీ జీవితంలో నూతన వెలుగును ప్రసాదింపచేసుకోండి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అద్దంలో అందం చూసుకున్నట్టు గోళ్లలో ఆరోగ్యాన్ని చూసుకోవచ్చు అంటూ మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం అంశంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.